meshrashi జాతకుల యొక్క రేపటి రాశి ఫలితాలు ఈ రోజు మనం తెలుసుకుందాము. february11 2024 ఆదివారపు ఫలితాలు. ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరుగుతుంది. మీ విలువలను వదులుకోకుండా మేషరాశి వారు జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా మేషరాశి వారి జాతకులు సహేతుకంగా అంటే న్యాయపరంగా ఆలోచించి అడుగును ముందుకు వెయ్యండి. మేషరాశి జాతకులు మీ యొక్క వ్యాపారాన్ని విదేశాలకు తీసుకుని వెళ్లాలి అనుకుంటే గనక ఈ రోజు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రోజు మధ్యాహ్నం నుండి కూడా అనుకోని ఒక శుభవార్త, ఆనందం మీ కుటుంబం అంతటినీ కూడాను సంతోషభరిత క్షణాలలో మునిగి తేలేలాగా చేస్తుంది. అలాగే ఈ రోజున హాజరయ్యేటటువంటి సోషల్ గెట్ టుగెదర్ లో మీరు వెలుగులో ఉంటారు. అంటే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలోని ఒకరు మీరు వారికి సమయం కేటాయించడం లేదని బాధపడుతూ ఈ రోజున సమయం కేటాయించమంటూ మీపై ఒత్తిడి తెస్తారు. మీరు ఒప్పుకున్నప్పటికీ కూడాను ఇది సమయాన్ని అయితే ఖర్చు చేస్తుంది. Women are from Venus, men are from Mars. కానీ వీనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజు ఇది. ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజు నుంచి యోగా తదితర వ్యాయామాలు చేయడానికి జిమ్ కి వెళదామని అనుకుంటారు, కానీ వెళ్లలేకపోతారు. ఈ రోజు మొదటి నుండి కూడాను మీకు కొన్ని రకాలైనటువంటి సంక్లిష్ట పరిస్థితులు రాబోతున్నాయి. అయితే ఈ రోజున చిన్న చిన్న ఉపద్రవాలు వచ్చినప్పటికీ కూడాను అవి మీ తెలివితేటలతో ముందుకు తీసుకుని వెళ్తారు. అవి మీ తెలివితేటలతో సమసిపోతాయి. భగవంతుని అనుగ్రహం మేషరాశి వారి జాతకులకు ఈ రోజు మెండుగా కలగబోతూ ఉన్నది. చేసే ప్రతి పని, మొదలు పెట్టే ప్రతి పని ముందు భగవంతుని అనుగ్రహం కోసం భగవంతుని ధ్యానించండి. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండకపోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు మీకు దీర్ఘకాలిక వ్యాధులు అయినా కూడాను వాటి నుంచి కొంత ఉపశమనమే కలుగుతుంది. మొత్తం మీద మేషరాశి వారి జాతకులకు ఈ february 11 2024 సానుకూలంగానే ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా మేషరాశి వారి యొక్క రాశి ఫలితాలు february 11 2024 ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడాన్ని మాత్రం మర్చిపోవద్దు. Thank you.